మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మార్చి పద్నాలుగున janasena పన్నెండవ ఆవిర్భావ సభ జరగబోతుంది. అంటే ఇంతకుముందు జరిగిన పదకొండు సభలు వేరు, కానీ ఇప్పుడు చరిత్ర సృష్టించినటువంటి విజయం తర్వాత జరుగుతున్నటువంటి మొదటి సభ ఎలా అనిపిస్తుందండి?
చాలా సంతోషంగా ఉందండి. ఇది ఇలాంటి విజయం కోసం పదేళ్లు కష్టపడ్డారు పార్టీలో. పవన్ కళ్యాణ్ గారు ఒక janasena ఒక చిన్న పావులాగా స్టార్ట్ అయ్యి ఈరోజు ఒక ప్రభంజనం లాగా దేశవ్యాప్తంగా janasena స్థానం ఏంటో, స్థాయి ఏంటో, పవన్ కాదు తుఫాను అని చెప్పి మోదీ గారే ప్రశంసించిన పరిస్థితుల్లో ఈరోజు janasena ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆవిర్భావ సభ దినోత్సవం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంగరంగ వైభవంగా ఒక కన్నుల పండగలాగా విజయోత్సవాన్ని మేము ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపు రెండు వందల యాభై నాలుగు మందిని కమిటీలో సభ్యులుగా వేసి ఈ ఏర్పాట్లకి, వేడుకలకి కావాల్సిన అన్ని ఏర్ అన్ని వసతులు సమకూర్చేలాగా కమిటీ సభ్యులను వేయడం కూడా జరిగింది. సభ ప్రాంగణం అంతా రెడీ అవుతుంది. రేపు పద్నాలుగో తారీఖున ఒక మినీ సునామీని చూడబోతున్నాము.
కొత్తగా కమాండ్ కంట్రోల్ కమిటీ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. గతంలో ఏ పార్టీలు కూడా ఇలాంటివి చేయలేదు. అంటే ఇలాంటి కొత్త ఆలోచనలు ఎలా వస్తున్నాయండి?
కంట్రోల్ రూమ్ కూడా మనకి రావాల్సిన జన సైనికులకి, కార్యకర్తలకి, లీడర్స్కి గైడెన్స్ కోసము, వాళ్ళకి ఇంకా లోకల్గా ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేయడం కోసము, అలాగే ఎవరైతే రెండు వందల యాభై నాలుగు మంది కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళని కోఆర్డినేట్ చేసుకోవడం కోసము, ఇలాగా ఒక కమ్యూనికేషన్ పర్పస్ ఒక కంట్రోల్ రూమ్ని హెల్ప్ లైన్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. అట్ the same time అక్కడ లోకల్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి మహిళలకి ఆహ్వానం కూడా బొట్టు పెట్టి ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఆహ్వానించే విధంగా కూడా స్టిక్కర్స్ తో కూడిన ఇన్విటేషన్ కార్డ్స్ ని ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఆ పిఠాపురం నియోజకవర్గము, అలాగే కాకినాడ రూరల్, ఇలా ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు, గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి ఈ విధమైన ఇన్విటేషన్ పంపించడం జరుగుతుంది. సో కొత్త కొత్త ఆలోచనలు అంటే మన మన janasena జనవాణితోటి ప్రజావాణిని ఎప్పటికప్పుడు వినిపించడంలో ముందుగా కొత్త కొత్త తరానికి అందుబాటులో ఉండే విధంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటంలో ముందుంటాం కాబట్టి మనకి ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి.
నాగబాబు గారు ఎమ్మెల్సీకి నామినేషన్ దాఖలు చేశారు. అంటే పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి ఆయన. అంటే ఎలా అనిపిస్తుందండి మీకు ఆయనకి పదవి దక్కడం?
చాలా సంతోషంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారి భావజాలం అలా ఏర్పడటానికి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళ అన్నగారి ప్రభావం చాలా ఉందని చాలా సందర్భాల్లో అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. నాగబాబు గారి ప్రా ఐడియాలజీ ఆయన మీద చాలా పనిచేసిందని, ఆయన ఇచ్చిన బుక్స్ కానీ, ఆయన చెప్పే విధానం కానీ, ఒక ఐడియాలజీ రావడంలో కూడా ఆయన ఆయనంతు పాత్ర ఉంది. చిన్నప్పటి నుంచి పెరిగిన ఆ సాన్నిహిత్యం కానీ, janasena ఒక దశాబ్ద కాలంగా నాగబాబు గారు కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా, శారీరకంగా చాలా విషయాల్లో ఆయన జనసేనకు వెన్నుదన్నుగా నిలబడ్డారు. కష్ట సమయంలో కూడా ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఆయన కాలుకి ఫ్రాక్చర్ అయినా, ఆయన మోకాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నా, కీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని అధిగమించి గత ఎన్నికల్లో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఆయన ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేశారో, ఆయనకు ఇచ్చిన ఎంపీ సీటు సైతం కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది కూటమి కోసం. ఇలాగా ఎన్నో త్యాగాలు, ఒక కష్టము, ఒక ప్యాషన్, ఎంత వర్క్ చేసిన ఒక వ్యక్తికి ఈరోజు నాగబాబు గారు లాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ రావడం, తద్వారా మంత్రి అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీలో ఆయన కీ రోల్ ప్లే ప్లే చేశారు. ఎంతో మంది ఎన్నో మాట్లాడుతుంటారు, సొంత అన్నకి ఇచ్చుకున్నారు ఇలాంటివన్నీ. ఇక్కడ చూసుకున్నది తన మన భావం కాదండి, ఎంత పని చేశారు, ఎలా చేశారు, పార్టీకి ఎంత అండగా నిలబడ్డారు, అలాంటి వాళ్ళని పెంచి పోషించాల్సిన బాధ్యత కూడా పార్టీకి నాయకుడికి ఉంటుంది. కాబట్టి ఇది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి ఆ అనాలోచితమైన ఒక అజ్ఞానులకు మాత్రం ఎప్పటికీ అర్థం కాని ఒక విషయం అన్నమాట.
గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించేవారు, అలాగే చిరంజీవి గారి పట్ల కొంచెం సానుభూతితో ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో ఆ తర్వాత నుంచి చిరంజీవి గారిని కూడా టార్గెట్ చేశారనిపిస్తుంది. ముఖ్యంగా చిరంజీవి గారు కొన్ని కొన్ని ఈవెంట్లో చేసిన మాటలు కావచ్చు, అంటే ప్రజారాజ్యానికి కంటిన్యూనే janasena అంటే ఇలాంటివన్నీ కావచ్చు. బట్ దాన్ని సోషల్ మీడియా బాగా, వైసీపీ సోషల్ మీడియా ముఖ్యంగా బాగా టార్గెట్ చేసింది. చిరంజీవి గారిని కూడా టార్గెట్ చేశారని అనుకోవచ్చా?
అనుకోవచ్చండి. పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని ఎవరిని వదలలేదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేశారు. ఎంత టార్గెట్ చేశారో అంత అధో పాతాళానికి పడిపోయారు ఈ రోజు ప్రజల దృష్టిలో. ఇలాగే వాళ్ళు టార్గెట్ చేస్తా ఉంటే ప్రజలు ఆలోచిస్తారు. ప్రజలేమి అమాయకులు కాదు, విఘ్నులు. ప్రజారాజ్యం లాంటి పార్టీ బీసీలకి నూట పది సీట్లు పైగా ఇచ్చి బీసీలకి ఎంత అండగా నిలబడింది. ఈ రోజు రాజకీయాల్లో ఉన్న కొత్త తరం అంతా ప్రజారాజ్యం నుంచి ఆ పురుడు పోసుకున్న లీడర్సే వాళ్ళంతాను. సో ప్రజారాజ్యం అనేది ఒక ప్రభంజనం ఎలా జరిగింది, ఒక రాజకీయ వ్యవస్థలో ఒక కొత్త విధానానికి ఎలా నాంది పలికిందని అందరికీ తెలుసు. చిరంజీవి గారు లాంటి వ్యక్తి ఎంత సౌమ్యుడు, ఆయన చేసే బ్లడ్ బ్యాంక్ కానీ ఆయన సర్వీసెస్ కానీ ఇప్పటికి కూడా ఆయన రాజకీయాలతో సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా ప్రజలతో మమేకమై ఉంటున్న ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి వాళ్ళు బురద జల్లాలని చూస్తే ప్రజలకు అర్థమవుతుంది. వాళ్ళు కరెక్ట్గా ఎప్పుడు బుద్ధి చెప్పాలో అప్పుడు కరెక్ట్ బుద్ధి చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే కామెంట్ చేశారు. అంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండుకి దించేశారు అన్న మంట అలాగే ఉందంటారా?
మంటుంది కాబట్టి ఏడుపులు పెడబొబ్బులు గగ్గోలు పెడతా ఉన్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటని ప్రజలు నిర్ణయం చేశారు ఆల్రెడీ. జనసేనకు వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చి నీ స్థాయి చాలా గొప్పది అని చెప్పి చాలా ఆకాశంలో ఒక శిఖరం లాగా నిలబెట్టారు ప్రజలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ శవాన్ని, తండ్రి చావుని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ నుంచి పార్టీని లాక్కొని, ఎమ్మెల్యేని లాక్కొని ఒక టెంట్ పార్టీని పెట్టి ప్రజలకు ముద్దులు పెట్టి నిమిరి ఆయన ఎంత మోసం చేశాడో, ఐదేళ్లలో ఆయన ఎంత విధ్వంసం చేశాడో, అందుకని ఆయన పదకొండుకి దిగజారు చేశారు ప్రజలు. సో ఎవరి స్థాయి ఏంటని ప్రజలు నిర్ణయం చేశారు ఆల్రెడీ. వీళ్ళు నిర్ణయించడానికి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి? ప్రజలు నిర పులివెందుల ఎమ్మెల్యేగా పరిమితం చేశారు. అదే పులివెందుల్లో కనీసం ఆయన మారుమూల గ్రామాల్లో కూడా రోడ్లు వేసుకోలేని ఒక అసమర్థ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే. ఆయన ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడక్కర్లేదు. ఆయన ఆయన ఉన్న నియోజకవర్గంలో కూడా రోడ్లు సైతం పవన్ కళ్యాణ్ గారు వేపిస్తున్నారు. ఈ రోజు ఆయన నియోజకవర్గంలో ప్రజలకు తాగునీరు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కల్పిస్తున్నారు. సో ఆయన సిగ్గు తెచ్చుకోవాలి. ఆయన స్థాయి ఏంటి అనేది ప్రజలు ఆల్రెడీ నిర్ణయం చేశారు. దాని గురించి మనం మాట్లాడే అనవసరం అనమాట.
తొమ్మిది నెలల పనితీరు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ముఖ్యంగా ఏజెన్సీ గ్రామాలకు రోడ్లు వేయించడం లాంటివి లాంటివి కానివ్వండి, లేదంటే కరెంటు మొదటిసారిగా గ్రామాలకు ఇప్పించడం లాంటివి కానివ్వండి, గ్రామ సభలు ఇలాంటి పల్లె పండుగలు, అంటే ఇలాంటివన్నీ పవన్ కళ్యాణ్ గారికి ఇంతకుముందు అనుభవం లేనప్పటికీ ఎలా ఇలా కొత్తగా చేయగలుగుతున్నారండి?
పవన్ కళ్యాణ్ గారు ప్రతి సామాన్యుడి కష్టాన్ని పోరాట యాత్రలో చూశారండి. ఆయన పార్టీ పెట్టిందే నేను పార్టీ పెట్టి ఏదో అధికారం అనుభవిద్దామని కాదు, ఒక నలుగురికైనా నేను సాయం చేయగలిగితే నాకు నా జన్మ సార్థకం అవుతుంది అనే ఉద్దేశంతో పార్టీ పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు జనసేన పార్టీ పెట్టి ప్రతి ఒక్క సామాన్యుడి కష్టాన్ని తీర్చడం అంటే వాళ్ళ బాధను ఆయన స్వయంగా అనుభవించే నాయకుడికి స్పందించే గుణం ఉంది కాబట్టి ఆయన ఆ రోజు పోరాట యాత్రలో ఏవేవి చెప్పారో ప్రతి విషయాన్ని చేసుకుంటూ వస్తున్నారు. ఇంతవరకు డోలీలు లేని ఒక ఒక సమాజాన్ని మనం చూడాలనుకున్నారు కాబట్టి మారుమూల పల్లెలకు, గిరిజన ప్రాంతాలకు వెళ్ళి అసలు మనుషులు కూడా నడవడానికి కూడా ఇబ్బంది పడే రోడ్లలో ఆయన చెప్పులు లేకుండా నడిచి వాళ్ళకి రోడ్లు రావాలి, వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలి, ఈ గిరిజన బిడ్డలు కూడా గిరిజన ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలని ఆయన స్వయంగా శ్రద్ధ తీసుకొని అక్కడ ఓట్లు పడతాయా పడవా కాదు, అక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో జనసేన పార్టీకి కానీ కూటమి పార్టీకి కానీ దేనికి ఓట్లు వేయలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వేశారు. అయినప్పటికీ ఓట్ బ్యాంక్ రాజకీయం చూడకుండా ప్రజల కష్టాలు, ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందాలని ఒక ఉన్నత లక్ష్యంతో ఆయన మారుమూల గ్రామాలకు కూడా రోడ్లు వేయించడానికి పూనుకున్నారు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు పైగానే బడ్జెట్లో కేటాయింపులు చేశారు. ప్రతి గ్రామంలో రోడ్డు చూడాలి, వెలుగులు లేని పల్లెల్లో వెలుగులు నింపాలి అనే సంకల్పంతోనే ఆయన పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థలో సమర్థవంతంగా పనిచేస్తున్నారు. గతంలో పంచాయతీరాజ్ శాఖ నిధులన్నీ దుర్వినియోగం చేసి వ్యవస్థను భ్రష్టు పట్టిపోయిన పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆ సమ ఆ వ్యవస్థని ఎంత చక్కగా రూపుదిద్దుతున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళకి అది కనిపిస్తుంది. ప్రతి గ్రామంలో బీటీ రోడ్లు లేని గ్రామాల్లో కూడా ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన బీటీ రోడ్లు వేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే డోలీలు లేని గ్రామాలు చూస్తున్నాం. డెబ్బై సంవత్సరాల నుంచి కరెంటు చూడని గ్రామంలో కూడా ఇద్దరు మూడు కుటుంబాలున్న ఒక గ్రామానికి కూడా కరెంటు వేయించిన పరిస్థితి. అలాగే ఏటి కొప్పాక బొమ్మలు, అసలు ఆ బొమ్మలు ఉంటాయి, ఆ కళాకారులకు ఒక అంకుడు కర్ర అనేది చాలా అవసరం అనే విషయం, ఇంత సునిశ్చితమైన చిన్న విషయాన్ని కూడా ఆయన గుర్తుపెట్టుకొని దానికోసం ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే ఆయన మినిస్టర్గా చేపట్టారో వెంటనే అంకుడు కర్ర కావాల్సిన ఒక జీవోని వాళ్ళకి తక్కువ ధరకి వాళ్ళకి లభ్యమయ్యేలాగా ఆ కళాకారులకు అందేలాగా జీవోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ రకంగా ఏటికొప్పాక బొమ్మలతో చేసిన చాలా శకలానికి మనకి నేషనల్లో మన రిపబ్లిక్ డే దినోత్సవం రోజున మన శకటానికి ఉత్తమ అవార్డు రావడం కూడా జరిగింది. సో ఇట్లా సునిశ్చితమైన విషయాలు, సామాన్యులు పడే బాధలు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఏవైతే చెప్పారో ప్రతిదీ చేసుకుంటూ వస్తున్నారు. జెన్యున్గా ఒక రాజకీయ నాయకుడు అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలకు దూరంగా, ప్రజల బాధలకి దగ్గరగా, పరిష్కారానికి దగ్గరగా ఆయన చాలా ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.